హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Gana stories world. మిగతా ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీస్లోకి వెళ్ళిపోదాం. నీ జతగా నేనుండాలి episode fourteen. Oh wow, congrats Nani, నేను చెప్పాను కదా నీకు ఛాన్స్ వస్తుందని. భవి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. నువ్వు చెప్పాక కూడా ఎలా జరగకుండా ఉంటుందే అన్నాడు హర్ష. అంత లేదులే కానీ మరి ఎప్పటి నుండి షూటింగ్ అంది భవి. ఇప్పటికే వన్ మంత్ షూటింగ్ అయిపోయింది అంట. సాంగ్స్ కోసం ప్లేసెస్ సెలెక్ట్ చేశాక అప్పుడు చెప్తాను అన్నారు ఆయన. హో ఓకే నాని, నీ ఫస్ట్ ఫిల్మ్నే బెస్ట్ అవ్వాలరా, నీకు ఇంకా ఇంకా మంచి ఛాన్స్లు రావాలి అంది. Thank you బంగారం, నువ్వు ఇలా నా వెనక ఉండి నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా నేను అనుకున్న గోల్కి రీచ్ అవుతాను అన్నాడు హర్ష. చెప్పాను కదా నాని, నాదేం లేదు, అంతా నీ టాలెంట్నే. నిన్ను నువ్వే నమ్ముకోవాలి, ఎవరిని నమ్మకూడదు. ఓకే ఓకే, ఇంకా ఏంటి మరి? అరే నాకు పార్టీ ఏం లేదా నాని మరి ఈ హ్యాపీ టైంలో అని అడిగింది భవి. ఏం కావాలే అన్నాడు హర్ష. నన్ను మూవీకి తీసుకువెళ్ళాలి. ఓకే ఎప్పుడు వెళ్దాం అన్నాడు హర్ష. నీ ఇష్టం, నువ్వు ఎప్పుడంటే అప్పుడే. మార్నింగ్ అయితే నీకు హాస్పిటల్ ఉంటుంది కదే, నైట్ వెళ్దాం. ఓకే నువ్వు నాకు కాస్త ముందు చెప్తే నేను రెడీ అయి ఉంటాను అంది భవి. అలాగే ఇక వెళ్తావా ఇంటికి, అసలే నీ కోసం మీ ఆయన మీ పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు అన్నాడు హర్ష. ఆ నాని ఆగరా అంది భవి తల కిందికి వేసుకొని. అరే అవన్నీ నువ్వు చెప్పినవే కదే. హా ఏదో చెప్పానులేవోయ్, నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోవద్దా మరి నేను? ఆహా ఇప్పుడేం తెలిసిందే మరి నీకు? మా నాని చాలా గుడ్ బాయ్ అని. అవును నేనే నీ ఫస్ట్ లవ్నా లేక ఇంకేమైనా లవ్ స్టోరీలు ఉన్నాయా అని అడిగింది భవి అనుమానంగా. హా ఉన్నాయే, ఓ పది లవ్ స్టోరీలు నడిపా ఇప్పటివరకు, ఇదిగో ఇప్పుడు నువ్వు పదకొండో నెంబర్ అన్నాడు హర్ష. హిహి అంటే అదేదో తెలుసుకుందామని అంతే అంది భవి. దాన్నే అనుమానం అంటారే. అనుమానం ఏం కాదు కానీ నీ గురించి అన్నీ తెలుసుకోవడం. ఎదవ తెలివితేటల్లే అవన్నీ. నేను ఇప్పటివరకు ఒక అబద్ధమైనా చెప్పానా నీకు? అన్నీ నీకు తెలుసు కదే నా లైఫ్ గురించి అన్నాడు హర్ష. హా తెలుసు. మరి తెలిసి కూడా ఎందుకు అడగడం? అయినా నువ్వు ఒక్క నిజమైనా చెప్పావంటే నీ గురించి నీ బతుక్కి అన్నీ అబద్ధాలే, పైగా ముగ్గురు పిల్లలంట దీనికి అన్నాడు హర్ష వెటకారంగా. అంటే అది అని నసిగింది భవి. కానీ అది నిజమవుతుంది లేవే, మనకి ముగ్గురు పిల్లలు పుడతారులే అన్నాడు హర్ష.
హా ముగ్గురా అని నోరు తెరిచింది భవి. నువ్వు అన్నాక కూడా నేను నిజం చేయకపోతే ఎలా చెప్పవే? కాబట్టి నీ విష్ని నేను ఖచ్చితంగా తీరుస్తాను అన్నాడు హర్ష చిన్నగా నవ్వుతూ. హా నాకేం ముగ్గురు వద్దు అంది భవి మెల్లిగా. హా మరి ఎంతమంది కావాలో? ఒక్కరు చాలు, అది కూడా నీలాగే ఉండాలి అంది. ఆహా అని సైడ్ స్మైల్ ఇచ్చాడు హర్ష. హా అవును అంది భవి హర్షని చూడకుండా సిగ్గుపడుతూ. బట్ నేను మాత్రం ముగ్గురికి ఫిక్స్ అయ్యానే, ఇక నువ్వెన్ని చెప్పినా నేను వినను అన్నాడు హర్ష చైర్లో వెనక్కి వాలి. హా నీకు సిగ్గులేదు హర్ష అంది భవి. అరే సిగ్గుపడితే పిల్లలు ఎక్కడి నుండి వస్తారే అన్నాడు హర్ష నవ్వుతూ. హర్ష మాటలకి భవి ఫేస్ రెడ్ రెడ్గా అయిపోయి తన సిగ్గుని దాచుకోలేకపోయింది. భవి ఫేస్ చూసి హర్ష అందంగా నవ్వేసి ఇక వెళ్దామా అన్నాడు. హా వెళ్దాం నాని అంది భవి. పద అని బిల్ కట్టేసి ఇద్దరు మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు. హర్ష బైక్ అక్కడే ఉండడంతో ఓకే నాని బాయ్ అని హర్షకి చెప్పి భవి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయింది. హర్ష కూడా ఇంటికి వెళ్ళాక అఖిల్కి మార్టిన్కి కాల్ చేశాడు. ఇంటికి వెళ్ళారా అని. మార్టిన్ అతడి మరదలు సౌమ్య దగ్గరికి వెళ్ళాను అని చెప్పాడు. అఖిల్ ఏమో అతడి కాబోయే వైఫ్ అంజలి దగ్గరికి వెళ్ళాడని చెప్పాడు. సరే ఇంటికి వెళ్ళాక మెసేజ్ చేయండి అని హర్షని లక్ష్మి గారు భోజనం కోసం పిలిస్తే హాల్లోకి వెళ్ళాడు. ఏంట్రా నాన్న ఇవాళ ఇంత హ్యాపీగా ఉన్నావు అని అడిగారు లక్ష్మి గారు హర్షని. హా అమ్మా, నాకు ఒక సినిమాలో కొరియోగ్రాఫర్గా అవకాశం వచ్చిందమ్మా అన్నాడు హర్ష హ్యాపీగా. నిజంగానా హర్ష, చాలా సంతోషంరా అని ఆవిడ కూడా సంబరపడ్డారు. అదే విషయం గోవింద్ గారు వచ్చాక కూడా చెప్తే అలాంటివి వస్తాయి పోతాయి, ఎల్లకాలం అవే కూడు పెట్టవు కదా, వాటితోనే వాడు మొత్తం సంపాదించుకొని జీవితాంతం కూర్చొని తినలేడు కదా, అలా ఉండాలి అంటే ఖచ్చితంగా ఏదైనా పని చేసుకోవాలి, పని చేసుకొని బతికితేనే నాలుగు రాళ్ళు వెనకేసుకోవచ్చు, ఇలాంటివన్నీ ఖర్చులకి పనికి వస్తాయి తప్ప వెనకేసుకోవడానికి కాదు అన్నారు ఆయన. ఆయన మాటలకి హర్ష తినేవాడల్లా ప్లేట్లో చేయి కడిగేసుకొని అతడి రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. హ నిజాలు చెప్తే ఇలానే కోపాలు వస్తాయి అని ఆయన రూమ్కి వెళ్ళిపోయారు. లక్ష్మి గారు పాపం కొడుకుని అలా అన్నందుకు బాధపడుతూ, ఈయన ఎప్పుడూ ఇంతే, వాడిని కాసేపు కూడా సంతోషంగా ఉండనివ్వరు, ఉన్నదే ఒక్కడు, వాడు ఏ పని చేస్తే ఈయనకేంటంట, వాడికి నచ్చింది వాడు చేసుకుంటున్నాడు కదా, ఈయన సంపాదించిందంతా ఎవరికి పెడతారు, ఏమైనా పోయేటప్పుడు పట్టుకొని పోతామా, వాడు ఏం చేసినా ఏమన్నా కూడా అన్నీ తప్పే ఈయనకి అని భర్తని తిట్టుకునే పనిలో ఉన్నారు. భర్త కొడుకుని అన్న మాటలకి లక్ష్మి గారికి కోపం వచ్చి ఆవిడ కూడా సీరియస్గా వెళ్ళి టీవీ ముందు కూర్చున్నారు. గోవింద్ గారు ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి, ఏంటి భోజనం వడ్డించవా, అక్కడ కూర్చున్నావు అన్నారు ఆయన కోపంగా. మీరే వడ్డించుకోండి, అన్నీ అక్కడే ఉన్నాయి కదా అన్నారు ఆవిడ.
ఏ ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటున్నావా పద్ధతులు, లేక నాకు నేర్పిస్తున్నావా అన్నారు ఆయన. మీకే నేర్పించాలి లేండి పద్ధతులు అని ఆవిడే వెళ్ళి భర్తకి వడ్డించి పక్కన కూర్చున్నారు. నువ్వు తిన్నావా అని అడిగారు గోవింద్ గారు ఆయన భోజనం చేస్తూ. నేను కాసేపు అయ్యాక తింటాను, మీరు తినండి అన్నారు లక్ష్మి. వాడిని అన్నందుకు నువ్వు భోజనం మానేస్తున్నావా? వాడికి ఆకలైతే వాడే లేచి తింటాడు, నువ్వు దానికోసం పస్తులు ఉండాల్సిన పని లేదు, అర్థమైందా? ముందు తిను అన్నారు కోపంగా. ఆయన కోపానికి లక్ష్మి గారు కాస్త భయపడి ఏదో తిన్నానంటే తిన్నానన్నట్టు తిని లేచారు. ఇక్కడ తన రూమ్లో ఉన్న హర్ష, ఈయన ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటారో, అసలు నేను ఏది చేసినా ఆయనకి నచ్చదు, నేను ఏది చేసినా తప్పే, ఈయనకి మనం నచ్చాలి అంటే ఇంకో జన్మ ఎత్తాలిలే అనుకొని డల్గా కూర్చుంటాడు. అప్పుడే భవి కాల్ చేసింది హర్షకి. లిఫ్ట్ చేసి హా భవి అన్నాడు హర్ష. ఏమైందిరా, వాయిస్ ఎలా ఉంది అని అడిగింది. ఏం లేదే నాని, నాకు కూడా చెప్పవా అంది. ఏం లేదే, నాకు ఇలా మూవీలో ఛాన్స్ వచ్చిందని చెప్తే మా అయ్య ఏదో ఏదో వాగి నా మూడ్ మొత్తం ఖరాబ్ చేశాడు అంతే. పట్టించుకోకు నాని, నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి, నువ్వు సక్సెస్ అయ్యాక అంకుల్నే అప్పుడు నిన్ను అర్థం చేసుకుంటారులే అంది భవి. ఆయన నన్ను అర్థం చేసుకుంటారు అన్న నమ్మకం నాకు లేదులేవే, వదిలే, ఏం చేస్తున్నావు అని అడిగాడు హర్ష. ఇప్పుడే డిన్నర్ చేసేసా అంది భవి. హో ఓకే. అవును నీ మూవీ సంగతి ఏమైందిరా, ఏదీ చెప్పలేదు నువ్వు కదా. మర్చిపోయానే, వెళ్దాంలే అన్నాడు హర్ష. ఇప్పుడు వెళ్దాం నాని అంది భవి. ఇప్పుడా, ఈ నైట్లో ఎందుకే? నువ్వు కాస్త డిస్టర్బ్గా ఉన్నావు కదరా, అలా బయటికి వెళ్తే అయినా నీ మూడ్ సెట్ అవుతుంది, వెళ్దామా అని అడిగింది భవి. ఓకే, బట్ మళ్ళీ నేను నీ దగ్గరికి వచ్చేసరికి లేట్ అవుతుంది అనుకుంటానే, మనం మళ్ళీ మూవీకి వెళ్ళే వరకు. అయితే నేనే నీ దగ్గరికి వస్తాను హర్ష, నువ్వు రెడీ అయి బయటికి రా అంది. ఇక్కడికి మా ఇంటికి వస్తావా అన్నాడు హర్ష నవ్వుతూ. కానీ నాకు మీ ఇల్లు తెలియదు కదా హర్ష, ఎలా రావాలి? ఆహా, తెలిస్తే వచ్చేస్తావా అని. ఇక్కడికి వద్దు కానీ డ్యాన్స్ క్లాస్ దగ్గరికి రా, నేను అక్కడికి వస్తున్నా అన్నాడు హర్ష. సరే నాని, నేను ఇప్పుడు బయలుదేరుతాను, నువ్వు కూడా త్వరగా రా అని భవి ఫోన్ కట్ చేసి రెడీ అయ్యి డ్యాన్స్ క్లాస్ దగ్గరికి బయలుదేరింది.
హర్ష కూడా ఇక రెడీ అయ్యి వాళ్ళ అమ్మకి, అమ్మ నేను బయటికి వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పి తన బైక్ తీసుకొని అతడు కూడా డ్యాన్స్ క్లాస్ దగ్గరికి వెళ్ళాడు. హర్ష భవి త్వరగా వచ్చేస్తుందేమో అని అతడు కాస్త స్పీడ్గానే వెళ్ళాడు. హర్ష వెళ్ళాక ఐదు నిమిషాలకు భవి వచ్చింది అక్కడికి. భవి హర్షని చూసి వెళ్దామా అంది. ఓకే అని హర్ష వచ్చి భవి వెనకాల కూర్చున్నాక ఇద్దరు కలిసి థియేటర్కి వెళ్ళారు. హర్ష ముందుగానే టికెట్స్ బుక్ చేశాడు. వీళ్ళు వెళ్ళేసరికి కూడా టైం అవ్వడంతో డైరెక్ట్గా వెళ్ళిపోయారు. వాళ్ళ సీట్స్ చూసుకొని కూర్చున్నాక మూవీ స్టార్ట్ అవ్వడంతో భవి హర్ష చేతిని చుట్టుకొని అతడి భుజంపై తలవాల్చి సినిమా చూడడంలో మునిగిపోయింది. హర్ష కూడా కాసేపు మూవీ చూసి భవి నవ్వుతూ ఉండడంతో ఆమె వైపు తల తిప్పి తననే తదేకంగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. భవి అలానే ఉండి ఆమె కళ్ళు పైకెత్తి హర్షని చూసి ఏంటి అని కళ్ళెగరేసింది. ముద్దొస్తున్నావే అన్నాడు హర్ష. ఆ మాటకి చిన్నగా స్మైల్ చేసి మూవీ చూడు అని అంది భవి పెదాలు కదిలిస్తూ. ఆహా అని తల అడ్డంగా ఊపాడు హర్ష. చూడరా అని అతడి తలని స్క్రీన్ వైపు తిప్పి ఫుల్గా మూవీ చూడటంలో లీనం అయ్యింది భవి. ఇక లేట్ నైట్ అయ్యింది మూవీ అయ్యేసరికి. ఇద్దరు బయటికి వచ్చాక హ్యాపీనా ఇప్పుడు అని అడిగాడు హర్ష. హా నేను హ్యాపీనే, నువ్వు హ్యాపీయా? నువ్వెలా ఉన్నావురా? నీ మూడ్ సెట్ చేయాలి అని నేను బయటికి తీసుకువచ్చాను అంది భవి. నువ్వు నా పక్కనుంటే నేను ఎప్పుడూ బాగానే ఉంటానే అన్నాడు హర్ష. ఆ మాటకి భవి నవ్వుతూ డాన్స్ క్లాస్ దగ్గరికి వెళ్దామా, నీ బైక్ అక్కడే ఉంది కదా అంది. ఆహా ఇప్పటికే చాలా లేట్ అయింది కదే, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నీ స్కూటీ మార్నింగ్ నేను తీసుకువస్తాను పదా అన్నాడు హర్ష. ఓకే అని ఇద్దరు మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఓయ్ నాని అని పిలిచింది భవి. హా చెప్పరా. నీ బైక్పై ఎందుకు తీసుకెళ్ళవు నన్ను అని అడిగింది. ఆ బైక్ నాది కాదే, మా నాన్నది. నా ఓన్ బైక్ కొన్నాక అందులో ఎక్కించుకొని తిప్పుతానే నిన్ను. ఆ డొక్కు బైక్లో నిన్ను తిప్పడం నాకు ఇష్టం లేదు అన్నాడు హర్ష. హో ఓకే అని భవి హర్షని వెనుక నుండి హత్తుకొని కూర్చొని ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. హర్ష డ్రైవ్ చేస్తూనే భవి చేయి పట్టుకొని ముద్దు పెట్టుకొని ఆమె చేయిని గట్టిగా పట్టుకున్నాడు. అలా తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మార్నింగ్ వస్తానే అన్నాడు. హా జాగ్రత్త నాని, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేయి అని భవి ఇంట్లోకి వెళ్ళిపోయింది. భవి వెళ్ళాక హర్ష అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel. మిగతా ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.